చేశారు, ఆమెను జైల్లోకి పంపించారు. ఇప్పుడు ఈ అబ్బాయి, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? కుల వివక్ష. అంటే ఒక ప్రేమ వల్ల ఏం జరిగింది? ఒక ప్రాణం పోయింది. అక్కడ ఈ తల్లిదండ్రులు కుమారుణ్ణి కోల్పోయారు. ఇలా వాళ్ళు ఒక్కరే ఉన్నారా? మనం ఇది చూసాము కాబట్టి మనకు అర్థమైంది. ఇలా ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ప్రేమ విషయంలో చంపుకుంటున్నారు, చంపేస్తున్నారు కుల వివక్ష ద్వారా. లేకపోతే ఆస్తులు, వాళ్ళు ధనవంతులు, మేము లేనోళ్ళం, లేనోళ్ళు ఉన్నోళ్ళని చేసుకున్నా కష్టమే, కులాలు వేరుగా ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా, ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్నా కష్టమే, ప్రాణాలు తీస్తారు. ఇది ఎలాంటిది? ఘోరమైన చర్య, ఘోరమైన సంఘటన. ఓకేనా? ఇప్పుడు అదే జరిగింది. మాకు అవమానం జరగబోతుంది, మా చెల్లెని ఒక న్యాయబద్ధంగా అడగకుండా ఈ యాకోబు యొక్క కుమారులు ఏమనుకున్నారు? మా చెల్లెని న్యాయబద్ధంగా అడగకుండా నేను ఆమెను ప్రేమించాను, నాకు ఇస్తారని న్యాయబద్ధంగా అడగనుండే. ఆమెను చూడడం ఏంది, నువ్వు చెడగొట్టడం ఏంది, నా చెల్లెని మళ్ళీ ఎవరి దగ్గర నుంచి వాళ్ళ దగ్గరనే ఉన్నాడు, అమ్మాయి వాళ్ళ దగ్గరనే ఉంది, వాళ్ళ ఇంట్లోనే, షేకేం వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, ఇంకా నా చెల్లెని తన ఇంట్లోనే ఉంచుకున్నారు అనేసి యాకోబు అర్థం చేసుకొని సైలెంట్గా ఉన్నాడేమో తండ్రి అని. మరి కుమారులు అన్నదమ్ములు సైలెంట్గా ఉండలేకపోయారు. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. 12వ వచనం.
మీరు అడిగినంత ఇచ్చినను మీరు ఆ చిన్నదానిని నాకియ్యుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పెను. అయితే తమ సహోదరి అయిన దీనను తనకు చెల్లినందున యాకోబు కుమారులు షెకెముతో అతని తండ్రియైన హమోరుతోనూ కపటముగా ఉత్తరమిచ్చి అనినదేమనగా, మేము ఈ కార్యము చేయలేము, సున్నతి చేయించుకొనిన వానికి మా సహోదరిని ఇయ్యలేము, అది మాకు అవమానమగును. మీరు.
ఓకే, ఇక్కడ ఆపేద్దాం. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ సహోదరులు షేకెము, యాకోబు కుమారులలో షేకెము ఒకడు ఉంటాడు. మిగతా వాళ్ళు అన్నదమ్ములు కాంప్రమైజ్ అయ్యారేమో, కానీ ఇద్దరు అన్నదమ్ములు మాత్రం కాంప్రమైజ్ కాలేదు. అందులో ఎవరు అంటే షేకెము. నెక్స్ట్ షేకెము అతని తండ్రి అయిన హమోరుతో. ఈ షేకెము ఏం చేసిండు? కల్పించుకొని, అంటే తనకున్న ఆలోచన ఇంటెన్షన్ వేరు, అయితే వీరిని నేను ఎట్లాగో చంపాలి, ఈ హామోరుని షేకెముని నేను చంపాలి అని కుట్రతో ఆ యొక్క ఆలోచన మైండ్లో పెట్టుకొని ఏం చేస్తారంటే ఒక ఆలోచన ముందుకేస్తాడు. ఏమని? సరే ఇప్పుడు మీరు అన్యులు, మేము ఇజ్రాయేల్ వాళ్ళు, మేము దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు, మీరు దేవుణ్ణి ఆశ్రయించలే, కాబట్టి సున్నతి చేయిస్తేనే మేము మీకు ఇవ్వడానికి అర్హులం, అది దేవుడు మాకు పెట్టిన విధి, కట్టడ, ఆజ్ఞ. కాబట్టి మీరు ఏం చేయాలి? మీ ప్రాంతంలో ఉన్న పురుషులందరూ సున్నతి చేయించుకోవాలి. సున్నతి చేయించుకుంటేనే మేము మా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తామని చెప్తాడు. అంటే సున్నతి చేయించుకోవాలనంటే ఇప్పుడు షేకెంను ఒక్కనే చేయించుకోమనాలి కదా, హమోరు కానీ హమోరు యొక్క కుటుంబాన్ని కానీ షేకెం కానీ వారినే చేయించుకోమన్నాడు. ఆ ప్రాంతంలో ఉన్న పురుషులందరినీ చేయించుకోమన్నాడు. ఎందుకు? ఎందుకంటే తన షేకెముకున్న యాకోబు కుమారునికున్న ఇంటెన్షన్ వేరు, వాళ్ళని హతం చేయాలి, పురుషులే లేకుండా చేయాలనుకున్నాడు. అయితే ఇప్పుడు వాళ్ళకి ఏం చేస్తాడు? సున్నతి చేయించుకోమని ఒక ఆజ్ఞ జారీ చేస్తాడు. నెక్స్ట్ 14వ వచనం, మేము ఈ కార్యం చేయలేము, సున్నతి చేయించుకుని వారికి మా సహోదరుని ఇచ్చి ఇయ్యలేము, అది మాకు అవమానం. మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మా వలె నుండిన యెడల సరే, ఆ పక్షమందు చదువు రచిత.
ఆ పక్షమందు మీ మాట ఒప్పుకొని మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించెదము. అప్పుడు మనము ఏకజనమవుదుము.
ఓకే. అయితే ఇక్కడ ఏమన్నాడంటే ఒక న్యాయంగానే మాట్లాడుతున్నారు కదా అని వీళ్ళు అనుకుంటారు. హమోరు షేకెము ఆ న్యాయంగానే మాట్లాడుతున్నారు కదా అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇందులో అన్యాయం జరుగుతుందని వాళ్ళకి తెలియదు. అయితే ఇప్పుడు ఏమంటుండు షేకెం, ఏమంటుండు యాకోబు కుమారుడు ఏమంటుండు? సరే మీరు సున్నతి చేయించుకుంటే మా పిల్లలు మీకు ఇస్తాము, మీ పిల్లలు మీ ప్రాంతంలో ఉన్న పిల్లల్ని ఆడపిల్లల్ని మేము పెళ్లి చేసుకుంటాం, ఇలా ఒకరికొకరు మరి ఏకమైదాము, అట్లా కలిసిపోదాము అనేసి మాట్లాడుతున్నారు. అంటే సరే అనేసి అప్పుడు ఏమంటారంటే 17వ వచనం,
మీరు మా మాట విని సున్నతి పొందని యెడల మా పిల్లలను తీసుకొని పోవుదమని చెప్పగా వారి మాటలు హమోరుకును హమోరు కుమారుడైన షెకెమునకు ఇష్టముగా ఉండెను.
అయితే ఇప్పుడు షేకెంకి ఏమనిపించింది? ఇష్టంగా అనిపించింది. అసలు వాళ్ళు ఏం చేసినా ఇష్టమే అనిపించింది అతనికి, ఎందుకంటే దీనిని అంతగా ప్రేమిస్తున్నారు కాబట్టి. ఓకే, 19వ వచనం ఒకసారి చదివినట్టయితే,
ఆ చిన్నవాడు యాకోబు కుమార్తె యందు ప్రీతి గలవాడు గనుక అతడు ఆ కార్యము చేయుటకు తడవలు చేయలేదు. అతడు తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు. హమోరును అతని కుమారుడైన షెకెము తమ ఊరిగార్యుల యొద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడుచు, ఈ మనుషులు మనతో సమాధానముగా ఉన్నారు కనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారం చేయనీయుడి.
ఉన్నారు కనుక.
ఈ భూమి వారికిని చాలినది, విశాలమైనది కదా. మనము వారి పిల్లలను పెళ్లి చేసుకొని మన పిల్లలను వారికి ఇస్తాము.
ఓకే, అయితే ఇక్కడ ఏమైంది? అప్పుడు ఈ షేకెం ఏమంటాడు? అందులో గనుడు ఆ ప్రాంతానికి ఈ హమోరు, హమోరు యొక్క కుటుంబం, హమోరు యొక్క కుమారుడు షేకెము, వీళ్ళు గనులు అంటే అధిపతులు అనమాట. ఓకేనా? అధికారి. ఇప్పుడు పెద్ద మనిషి గ్రామ పంచాయతీలో పెద్ద మనిషి అంటారు, సంఘంలో ఒక ఊరికి ఒక గ్రామానికి ఒక వాడకు పెద్ద మనుషులు ఎలా ఉంటారో, కులానికి పెద్ద మనుషులు ఎలా ఉంటారో అట్లా అనమాట. అట్లా ఆ ప్రాంతానికి ఈ షేకెం అనేవాడు ఘనుడు అంటే అధిపతి. అయితే ఆయన ఏం చేసిండనమాట, తొందరగా ఇప్పుడు ఆ షేకెం యాకోబు కుమారుడు షేకెం చెప్పిన మాట ఇష్టం అనిపించింది. అరే ఇదేదో తొందరగా చేసేయాలి ఆయన ఆతురత, ఎందుకంటే తొందరగా పెళ్లి కావాలి నాకు అన్నట్టు ఆలోచించి అక్కడున్న పురుషులందరికీ తెలియజేస్తాడు. అయితే పురుషుల దగ్గరికి వెళ్ళి, అందరి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఒక మాట ప్రకటన చేస్తాడు. అయ్యో, యాకోబు యొక్క కుమారులు వారి యొక్క సంతానానికి మన దేశంలో నివసించే అధికారం ఉంది. మన పొలంలో కానీ మన ఆస్తులలో కానీ వాళ్ళు చేసుకునే, వాళ్ళు ఎంత సంపాదించుకున్నా కానీ వాళ్ళ ఆస్తులు మనం తీసుకోకూడదు. మనం ఏ విధంగా అయితే కలిసి ఉన్నామో వాళ్ళు కూడా అలాగే కలిసి ఉంటారు. కాబట్టి మనం కూడా వాళ్ళని ప్రేమించాలి, గౌరవించాలి అవన్నీ చెప్పేసి లాస్ట్కి ఏం చేస్తారంటే, ఇప్పుడు వాళ్ళు ఇజ్రాయేల్ వాళ్ళు మనకు ఒక మాటను చెప్పారు కాబట్టి మనం సున్నతి చేయించుకుందాం. సున్నతి చేయించుకుంటే దీనిని ఇస్తారు నాకు, కానీ సున్నతి చేయించుకుందాం, పురుషులందరము సున్నతి చేయించుకుందామని వాళ్ళకు చెప్తాడు. చెప్పినప్పుడు 22వ వచనం, ఆ మనుషుడు
21. ఆ మనుషులు సున్నతి పొందునట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందని ఎడలనే మన మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏకజనముగా నుందురు.
ఒప్పుకొని మనలో నివసించి ఏకముగా నుందురు. అయితే మనము సున్నతి పొందితేనే వాళ్ళు మనతో కలిసి ఉంటారట, లేకపోతే కలిసి ఉండరు. కాబట్టి మనం అందరం కలిసి ఉండాలంటే ఏం చేయాలి? సున్నతి పొందండి అనేసి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎవరు? షేకెము. ఒక దీనని ప్రేమించిన మాటకి, దీనని ప్రేమించినందుకు ఆయన ఒప్పుకుంటూ షేకెము ఎన్ని తగ్గించుకుంటున్నాడు, ఎన్ని ఒప్పుకుంటున్నాడు, ఎంతమందిని ఒప్పిస్తున్నాడు. ఆయన ప్రయాస అంత ఇంత కాదు, అది మాటల్లో చెప్తే అర్థం కాదు, అంత అంత ప్రయాసపడుతున్నాడు అనమాట. ఎవరు? షేకెము. తర్వాత 24వ వచనం,
హమోరును అతని కుమారుడు షెకెమును చెప్పిన మాట అతని వారి మందలు, వారి ఆస్తి, వారి పశువులన్నీ మనదా వగును కదా.
23వ వచనం, 23వ వచనం కదా.
ఎట్లైనను మనము వారి మాటకు ఒప్పుకుందాము, అప్పుడు వారు మనలో నివసించెదరు అనగా, హమోరును అతని కుమారుడు షెకెమును చెప్పిన మాట అతని ఊరి గాడిద ద్వారా వెళ్ళు వారందరూ వినిరి. అప్పుడు అతని ఊరి గాడిద ద్వారా వెళ్ళు వారిలో ప్రతి పురుషుడు సున్నతి పొందెను.
ఓకే ఓకే. ఇప్పుడైతే వాళ్ళందరూ ఏం చేశారు? అందరూ పురుషులందరూ ఏకమై వచ్చి అక్కడ సున్నతి పొందారు. సున్నతి పొందుతున్నారు. ఇక పొందుతున్నప్పుడు సున్నతి పొందిన తర్వాత మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో ఇద్దరు అనగా షిమ్యోను,
యాకోబు కుమారులలో ఇద్దరు, అనగా దీనా సహోదరులైన షిమ్యోను, లేవి తమ కత్తులు చేతపట్టుకొని ఎవనికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి.
ఓకే. ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? వధ చేశారు, వధ. అయితే సున్నతి చేస్తున్నప్పుడు ఆ గోప్యంగా చర్మం ఉంటుంది కదా, దాన్ని కొంచెం కట్ చేస్తారనమాట. కట్ చేస్తున్నప్పుడు అది ఏం చేస్తారు? పెయిన్ వస్తుంది కదా, నొప్పి వస్తుంది కదా, ఆ నొప్పితోటి అందరు బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు బాధలో ఉన్నారు. అప్పుడు పురుషులందరూ బాధపడుతున్నారు. అదే సమయం అనుకొని, వీళ్ళు బాధపడుతున్న సమయమే అనుకూలం అనుకొని, మరి ఎవరు? యాకోబు యొక్క కుమారుడు షిమ్యోను, లేవి, వీళ్ళిద్దరూ మళ్ళా వాళ్ళు ఏం చేస్తారు?
షిమ్యోను, లేవి.
సీక్రెట్గా కత్తులు తీసుకొని వచ్చారు. ఏం చేశారు వదిన?
కత్తులు తీసుకొని వచ్చారు. కత్తులు తీసుకొని వచ్చి అక్కడ ఉన్న పురుషులందరూ ఆ కొండ మీద సున్నతి చేయించారు కదా, వాళ్ళకు ఒక్కొక్కరు సున్నతి చేయించుకుంటూ పోయారు. వాళ్ళందరూ లైన్లో కూర్చున్నారు, గుంపులు గుంపులో కూర్చున్నారు. వచ్చి వాళ్ళందరినీ నరికేసారు, తలలన్నీ నరికేసారు. నరికేసుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు పెద్ద గొప్ప వధ జరుగుతుంది. ఇక జరిగిన తర్వాత వాళ్ళందరూ చంపిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, ఒక మాట చదువుదాం. 26 వచనం.
వారు హమోరును అతని కుమారుడు షెకెమును కత్తివారి చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయిరి. తమ సహోదరుని
ఇక్కడ ఏం చేశారు? పురుషులను చంపడమే కాకుండా ఏం చేశారు? మళ్ళీ షేకెముని చంపారు. షేకెము యొక్క తండ్రి హామోరుని కూడా చంపేసారు. చంపేసి
తమ సహోదరుని చెరిగినందున యాకోబు కుమారులు చంపబడ్డవారు ఉన్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను, పశువులను, గాడిదలను ఊరిలోని దేవి పొలంలో దేవి వారి ధనమును యావత్తు తీసుకొని వారి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనున్నదంతయు దోచుకొని. అప్పుడు యాకోబు షిమ్యోను లేవీయులను గూర్చి మీరు వారిని వివాహమైన.
ఓకే, ఇక్కడ ఏం చేశారు అంతవరకు ఆపేద్దాం. మళ్ళీ అప్పుడు ఏం చేశారు వీళ్ళు? హామోరును షేకెమును అక్కడ ఉన్న పురుషులందరినీ చంపేసి మరి దీనాన్ని తీసుకొని, షేకెం ఇంట్లో ఉంటుంది దీనాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళి ఒకళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఆ షేకెం యొక్క కుటుంబంలో ఉన్న ఆస్తులు, అంతస్తులు, పిల్లలు, గొర్రెలు, మందలు, ఆడపిల్లలు, వాళ్ళ యొక్క భార్యలను, వారి యొక్క ఆస్తులను అన్నిటినీ వీళ్ళు దోసుకుంటారు. దోసుకొని యాకోబు వాళ్ళ ఇంటికి తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు యాకోబు ఏమంటాడో ఒకసారి మాట చూద్దాం.